మనం రోజు మన మన కార్యక్రమాల్లో నిమగ్నం అవుతూ అటు ఇళ్లల్లో కానీ ఆఫీసుల్లో కానీ అనుదిన మనం చేసే కార్యక్రమాలన్నీ కూడా సజావుగా సాగుతూ సురక్షితంగా మనం జీవిస్తున్నాము అంటే, మన ఇంట్లో మనం ప్రశాంతంగా రోజు నిద్రపోతున్నామంటే దానికి కారణం ప్రాణాలకు తెగించి వారి యొక్క జీవితాల్ని త్యాగం చేసి వారి యొక్క ప్రాణాలని తృణప్రాయంగా దేశం కోసం సమర్పిస్తున్నటువంటి ఇలాంటి మహానుభావుల యొక్క త్యాగం వల్లే మనం సురక్షితంగా మనం మన దేశంలో జీవిస్తూ ఉన్నాం. ఏదైతే మరి పాకిస్తాన్ ఎలాంటి మరి మన మీద ఏ విధమైనటువంటి ప్రకటన లేకుండా, యుద్ధ ప్రకటన లేకుండా మన మీద మరి అటాక్ ఏదైతే చేస్తుందో 56 మరి క్షిపణులతోటి మన దేశం మీద మరి దేశం మీదకు పంపించి మరి దేశాన్ని నాశనం చేయాలనే ఆలోచనతోటి మరి ప్రయత్నం చేస్తే మన భారత జవాన్లు దాన్ని తిప్పికొట్టి వారి యొక్క చర్యలను పూర్తిగా నియంత్రించి మన దేశం సురక్షితంగా ఉండాలని వారు వారి యొక్క ప్రాణాలకు తెగించి పోరాటం చేస్తూ ఉన్నారు. మరి ఈ పోరాటంలో భాగంగానే నిన్న జమ్మూ కాశ్మీర్లో అనంతపురానికి మరి చెందినటువంటి మురళీ నాయక్ అనే మరి జవాను మృతి చెందడం జరిగింది. వారికి కారుణ్య వెల్ఫేర్ సొసైటీ తరఫున హృదయపూర్వకమైన నివాళులు అర్పిస్తూ ఉన్నాం. భారతదేశం ప్రజలందరూ కూడా మరి మన భారత సైన్యానికి ఖచ్చితంగా అండదండలుగా ఉండి భారత ప్రభుత్వం యుద్ధానికి సంబంధించినటువంటి ఏ నిర్ణయం తీసుకున్నా భారత ప్రజలందరూ కూడా వారికి భారతదేశ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారికి మద్దతు తెలియజేయాలని వారికి సంపూర్ణ సహాయ సహకారాలు అందిస్తూ మరి భారత ప్రజలందరూ కూడా సైన్యంతో ఉండాలని ఈ సందర్భంగా మనవి చేస్తూ మరి వారికి ఈ మధ్యలో మరణించినటువంటి జవాన్లందరికీ కూడా హృదయపూర్వకమైన నివాళులు మరి సమర్పిస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై జవాన్, జై జవాన్.
జై జవాన్. ఎంత మేడం ఒకటి?